ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, నిర్మాత, తూర్పు నియోజకవర్గం ఆరిలోవ ప్రాంత అభిమాన నాయకుడు కంచర్ల అచ్యుతరావు తనయుడు కీర్తిశేషులు కంచర్ల యశ్వంత్ ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని ఆరిలోవాలోని అచ్యుతరావు కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను పురస్కరించుకుని ఆరిలోవ ప్రాంతంలోని స్థానికంగా నివసిస్తున్న వెయ్యి నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులను వితరణగా అచ్యుతరావు కుటుంబ సభ్యులు అందించారు. సుమారుగా మూడు వేల మందికి కంచర్ల తనదైన శైలిలో ఏర్పాటు చేసిన రీతిలో విందు భోజనం అందజేశారు. కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ ఆరిలోవ ప్రాంతంలోనే హెల్త్ సిటీ ఉండటం ఒక అదృష్టంగా భావిస్తూ, కానీ ఇక్కడ నివసించే స్థానిక ప్రజలకు ఆ వైద్యం అందుబాటులో లేకపోవటం దురదృష్టకరమన్నారు. ఈ ప్రాంతంలో నివసించే వారందరికీ యాభై శాతం సబ్సిడీతో వైద్యం అందించే విధంగా కార్పొరేట్ ఆసుపత్రి యాజమాన్యాలతోటి మాట్లాడి ఇక్కడ వారికి వైద్యం అందుబాటులోకి వచ్చే విధంగా చేయటమే తమ ధ్యేయమన్నారు. తాను ఎప్పుడూ తన చుట్టూ ఉన్న వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని ప్రతిక్షణం తపిస్తానని, అందుకు ఆ దేవుడు తనకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా తను రాజకీయాలలోకి వచ్చి ఇంకా ఎక్కువగా ప్రజలకు సేవ చేయాలన్నదే తన ఉద్దేశమని తెలియజేశారు. కంచర్ల వంశోద్ధారకుడు యువ హీరో ఉపేంద్ర మాట్లాడుతూ తన తండ్రి చేస్తున్న సేవా కార్యక్రమాలలో తాను భాగస్వామి కావటం సంతోషంగా ఉందన్నారు. ఈ వేడుకలకు మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, సినీ దర్శకుడు యాద్ కుమార్, ట్రస్ట్ ఇన్ఛార్జ్ సుధీర్, సకల కళాకారుల సంఘం అధ్యక్షులు జనార్దన్, పారుపిల్లి రామారావు, విష్ణు స్కూల్ కరస్పాండెంట్, కళాకారుల సంఘం నాయకులు రమణ, చిన్నగోలగాని శ్రీను, పలువురు ప్రముఖులు, అశేషంగా అచ్యుతరావు అభిమానులు, ఉపకార్ ట్రస్ట్ సభ్యులు, స్థానిక ప్రజలు హాజరయ్యారు.
ఎవరికి ఏదైనా ఇవ్వమంటే తనకు తెలియకపోయిన పరిస్థితుల్లో కూడా ఇచ్చేయాలా అని చెప్పారనే ఒక ఇది అది ఎప్పుడు నాకు మైండ్లో గుర్తు ఉంటుంది. మరి తన యొక్క ఆలోచన మేరకు, తన ఆశీస్సుల మేరకు మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది నిర్విఘ్నంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు యాక్టివిటీస్ మేము చేసుకుంటూ వెళ్తున్నాము. ఎన్నో కోట్ల రూపాయలు మేము పేదలకు ఖర్చు పెట్టాం. మరి అలాంటి పరిస్థితుల్లో తన యొక్క ఈరోజు వర్ధంతి రోజు కూడా ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అది రేపు ఆ నిర్ణయాన్ని ప్రకటించబోతున్నాం. మరి ఆ యొక్క నిర్ణయం కూడా ఈ ఆరిలోవ డెవలప్మెంట్కు, ఆరిలోవ అభివృద్ధికి, మరి నేను చేస్తున్న కార్యక్రమాలే కాకుండా మరిన్ని మంచి కార్యక్రమాలకి అది ఒక ముగింపు పలుకుతుందని నేను అనుకుంటున్నా. ఇప్పటి వరకు లేని డెవలప్మెంట్ అనేది ఈ ఫైవ్ ఇయర్స్లో చేయించాలని ఒక ఆలోచనతో ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి మా యశ్వంత్ బాబు ఆశీస్సులు ఉంటాయని, ఉండాలని అది ఈరోజు నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు సభాముఖంగా ఆ నిర్ణయాన్ని నేను బయటికి చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు అన్నదానం, అలాగే ఈ నిత్యావసర సరుకులు అందరికీ ఇవ్వడం అనేది మా యొక్క అదృష్టంగా భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.